ఈరోజు శుభదినం భారతదేశానికి మొత్తానికి, భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా కార్యకర్తలందరికీ, నరేంద్ర మోదీ గారిని అభిమానించే వ్యక్తులకందరికీ కూడా ఈరోజు సుదినం, బ్రహ్మాండమైన రోజు. నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని దేశమంతా వారోత్సవాలు చేసుకుంటా ఉంది. ఒకరోజు కాదు, పండగ రోజులుగా చేసుకుంటా ఉన్నాం. ఈరోజు పొద్దున్నే ప్రభుత్వ పరంగా స్వచ్ఛత ఉండాలి, మనము స్వచ్ఛంగా ఉంటే తప్ప, మనము శుభ్రంగా ఉంటే తప్ప, మన పరిసరాలు శుభ్రంగా ఉంటే తప్ప మనకు ఆరోగ్యం లేదు, భవిష్యత్తు లేదు, అభివృద్ధి లేదు అన్న ఆలోచనతో ఒక ప్రత్యేకమైన కార్యక్రమం, ప్రభుత్వ కార్యక్రమాన్ని మున్సిపాలిటీ వైపు నుంచి చేశాం. ఏడు గంటల నుంచి మనం ర్యాలీ చేశాం.
అదే సందర్భంలో పార్టీ వైపు నుంచి, భారతీయ జనతా పార్టీ వైపు నుంచి, నరేంద్ర మోదీ అభిమానుల వైపు నుంచి ఈ రోజు సుమారుగా ఎనభై మందితో రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తా ఉన్నాం. యువకులందరూ యువతులందరూ వచ్చి నరేంద్ర మోదీ కోసం మేము రక్తం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అది ఒక సేవా కార్యక్రమం లాగా. అరే ఇప్పుడు మామూలుగా నరేంద్ర మోదీ గారి బర్త్డేని లేదా ఎవరైనా రాజకీయ నాయకుల బర్త్డేని పెద్ద పెద్ద కేకులు కట్ చేసి ఊరంతా టపాసులు కాల్చి జై జైలు కొట్టి బ్యానర్లు కట్టి ఇంకో రకంగా ఇంకో రకంగా ఆర్భాటంగా చేసుకుంటారు. కానీ నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని ఈరోజు మేము ఎంతో సీదా సాదాగా సేవ చేయడం ద్వారా, ప్రజలకు వివిధ రూపాల్లో సేవ చేయడం ద్వారా, వివిధ రూపాల్లో ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ అభిమానులందరూ కూడా లేదా నరేంద్ర మోదీ అభిమానులందరూ కూడా ఈరోజు పని మొదలు పెట్టారు. ఇవి పదిహేను రోజుల పాటు జరుగుతాయి. రకరకాల కార్యక్రమాలతో ప్రజల్లోకి వెళ్తాం, ప్రజల్లో ప్రజలకు సేవ చేస్తాం, చైతన్యం తీసుకొని వస్తాం. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మా పార్టీ పెద్దలు కూడా గుడిసె దేవానంద్ గారు ఈరోజు మాతో ఉండడం, ఆయన ఇంత సమయాన్ని చిత్త దూరం ప్రయాణం చేసి ఆదోనిలో మా కోసం ఇంత సమయాన్ని కేటాయించినందుకు ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఆయన్ని పంపించినందుకు పార్టీకి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని పటిష్టం చేసే దిశగా, ఇంతకుముందు కూడా చెప్పాను నేను, భారతీయ జనతా పార్టీ సాధారణ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. Double eight double zero double zero twenty twenty four అనే మొబైల్ నెంబర్కి మీరు మిస్డ్ కాల్ ఇస్తే ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేసి మీ డీటెయిల్స్ అన్ని నింపి సబ్మిట్ చేస్తే మీకు ఆటోమేటిక్ గా సభ్యత్వ నమోదు కార్డు డౌన్లోడ్ అయిపోతుంది. అంత సులభంగా ఎటువంటి ఫీజు చెల్లించని అవసరం లేకుండా భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని తీసుకునే అవకాశాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా భారతదేశంలో అందరికీ అందుబాటులోకి తెచ్చాం. దయచేసి భారతీయ జనతా పార్టీని అభిమానించేవాళ్ళు, నరేంద్ర మోదీని అభిమానించేవాళ్ళు, ముఖ్యంగా నన్ను చూస్తున్నారు, గత మూడు నెలలుగా ఆదోని ఎమ్మెల్యేగా ప్రజల మధ్య రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తా ఉన్నాను. నన్ను చూసి నన్ను అప్రిషియేట్ చేసేవాళ్ళు, నన్ను అభిమానించేవాళ్ళు, నాకు కావలసిన అందరూ కూడా దయచేసి భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోండి. భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకొని నాయకులుగా ఎదిగే అవకాశాన్ని మీకు పార్టీ ఇస్తుంది. కేవలం ఇక్కడ సభ్యత్వంతో ఆగిపోదు.
నాయకులుగా ఎదగాలనుకున్న వాళ్ళు గ్రామ గ్రామాన, వీధి వీధిన, వాడ వాడన దయచేసి మీరు కూడా ఒక వంద మందికి సభ్యత్వ నమోదు చేయించండి. మీరు క్రియాశీలక సభ్యులు కండి. వంద మందిని మీరు చేయిస్తే మీరు క్రియాశీలక సభ్యులు అవుతారు. అప్పుడు మీరు మీకు పార్టీలో పదవులు కానీ లేదా మరేదైనా సరే పార్టీ వైపు నుంచి మిమ్మల్ని నాయకులుగా చూపించుకునే అవకాశం మాకు దొరుకుతుంది. మిమ్మల్ని నాయకులుగా తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఈరోజు పొద్దున్నే ప్రభుత్వ పరంగా స్వచ్ఛత ఉండాలి. మనము స్వచ్ఛంగా ఉంటే తప్ప, మనం శుభ్రంగా ఉంటే తప్ప, మన పరిసరాలు శుభ్రంగా ఉంటే తప్ప మనకు ఆరోగ్యం లేదు, భవిష్యత్తు లేదు, అభివృద్ధి లేదు అన్న ఆలోచనతో ఒక ప్రత్యేకమైన కార్యక్రమం, ప్రభుత్వ కార్యక్రమాన్ని మున్సిపాలిటీ వైపు నుంచి చేశాం. ఏడు గంటల నుంచి మనం ర్యాలీ చేశాం. అదే సందర్భంలో పార్టీ వైపు నుంచి, భారతీయ జనతా పార్టీ వైపు నుంచి, నరేంద్ర మోదీ అభిమానుల వైపు నుంచి ఈరోజు సుమారుగా ఎనభై మందితో రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తా ఉన్నాం. యువకులందరూ యువకులందరూ వచ్చి నరేంద్ర మోదీ కోసం మేము రక్తం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అది ఒక సేవా కార్యక్రమం.